హాయ్ అండి, ఈరోజు మనం చిన్న చిన్న కాకరకాయలతో కాకరకాయలు పలానా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం నేను అదిగోండి చిన్న చిన్నగా ఉన్న కాకరకాయలు, నలుపువేనండి కాకరకాయలు తీసుకున్నానండి. తెలుపు కాకరకాయలు నలుపు కాకరకాయలు ఉంటాయి కదండి, అవండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. దానికోసం నేను చిక్కటి మజ్జిగ తీసుకున్నానండి. మజ్జిగలో కాస్తంత చింతపండు అట్లా తుంపుకుని వేసుకుని కాస్తంత ఉప్పు వేసుకున్నానండి. కలుపుకుని గిన్నెలో కాకరకాయలు వేసుకున్నానండి. తొడియాలు తీయమాకండి, తొడియాలు ఉంటే మాత్రం అలాగే ఉంచేయండి. మనం మజ్జిగలో ఉడకేస్తున్నాం కదండి, కాకరకాయలు మజ్జిగ పట్టకుండా ఉంటాయండి, నీరు పట్టకుండా ఉంటుంది. తొడియాలు తీయకూడదండి. అదిగోండి అలా వేసుకుని ఫస్ట్ హైలోనే ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోండి, నిదానంగా ఉడుకుతాయి. అదిగోండి అలా కదుపుకోండి. అట్లా కదుపుకుని సిమ్లోనే నిదానంగా ఉడకబెట్టుకోండి. అదిగోండి చూడండి ఎలా ఉడకబెట్టుకున్నాను నేను, ఎలా సప్పగా అయిపోయినాయో చూడండి, చక్కగా ఉడికిపోయినాయండి. దాకా అడుగు పట్టింది అనుకోమాకండి, ఊరికే వాటర్ వేసి ఒక గంట సేపు నానబెడితే ఊరికే పోద్దండి. మజ్జిగది కదండి, అట్లా అడుగు పట్టినట్టు ఉంటుంది. కాకరకాయలు చూడండి ఏం మాడలేదు, అది గిన్నె మాత్రం అడుగు పట్టినట్టుంది. అలా మనం చిక్కటి మజ్జిగ పోసాం కదండి, కొంచెం కాకరకాయల్ని ఆ మజ్జిగదేమన్నా ఉంటే తీసేసుకుని ఇప్పుడు జీలకర్ర, పచ్చికారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు కారం చేసుకుందామండి దానికి లోపల పెట్టడానికి. ఈ కూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది చేదు అనేది కూడా ఉండదండి, కానీ చేదు తినాలి కానండి, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కూడా చేదు అనేది ఇష్టపడని వాళ్ళకి, కాకరకాయ అంటే ఇష్టం ఉండి చేదు ఇష్టపడని వాళ్ళకి ఇది చాలా అంటే చాలా నచ్చుద్దండి. నేను లోపల విత్తనాలు కూడా తీయనండి. ఉప్పు జీలకర్ర వేసి బాగా దంచుకున్న తర్వాత పచ్చికారం కూడా వేసి కలుపుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసి అదిగోండి అలా చేసుకుందామండి. వెల్లుల్లి కారం అండి ఇది, చూడండి అదిగోండి అలా చీల్చుకుని మధ్యలో పెట్టుకుందామండి. ఇత్తులు మాత్రం తీయమాకండి, ఇత్తులు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ముదురుకాయలు అయితే ఇంకా బాగుంటాయి. అదిగోండి అట్లా పెట్టుకుందామండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ కూడా చూసారా, మందంగా ఉన్న తోలు కూడా చక్కగా పలచబడిపోయింది మనం మజ్జిగలో అట్లా ఉడకబెట్టుకునేసరికి. మజ్జిగలో మజ్జిగ మాత్రం ఉండకూడదండి, మజ్జిగ శాంతం ఎగిరిపోయేదాకా ఉండాలండి. అప్పుడే కాకరకాయ అంత పచ్చిగా ఉన్న కాకరకాయ కూడా చక్కగా అట్లా ఉడికిపోయి తోలు పలచబడిపోద్దండి. ఇప్పుడు బాండీలో నూనె వేసుకున్నాం కదండి, వేసుకుని అట్లా చీల్చిన వైపున కాకుండా అడుగు వైపు నుంచి ముందల వేపుకుందామండి. అదిగోండి అలా అటు పక్కకి ఇటు పక్కకి తిప్పుకుంటా వేపుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాము. అవి వేగిందాకా చీల్చిన వైపున మాత్రం లాస్ట్కి తిప్పుకోవాలండి. అవి వేగినాక అప్పుడు లాస్ట్కి తిప్పుకోవాలి. ఎందుకంటే కారం ఉండిద్ది కదండి, మనం చీల్చిన వైపున కారం నల్లబడిద్దండి వేగేసరికి. అందుకని లాస్ట్ని తిప్పుకున్నాం. చూడండి అట్లా ఎట్లా ఏగినాయో. అదిగోండి అట్లా శుభ్రంగా ఏగిపోతాయండి. అదిగోండి అట్లా చీల్చాం కదా, అది కారం పెట్టాం కదా, ఎట్లా వేపుకుంటాం అనుకోమాకండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసినాక ఐదు నిమిషాలకి మిగిలిన్న కారాన్ని చల్లుకోవాలండి. ఎందుకంటే అప్పుడే వేస్తే కాకరకాయలు అనేవి నలుపు వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.